జీవితంలో ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు విని అది మన మంచికా చెడుకా అని ఆలోచించాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. నీ లోపల మంచితనం ఉంటే మడిచి జేబులో పెట్టుకో. బయటికి చెడ్డవాడిలాగే ఉండు. ఎందుకంటే చెడ్డవాడికే విలువనిస్తుంది ఈ లోకం. ఆవేశం అవసరాన్ని బట్టి వస్తే ఆలోచన జీవితంలో ఎలా బతకాలో నేర్పిస్తుంది. నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పే మనుషులు వాళ్ళకి వాళ్ళు గొప్పగా కనిపిస్తారు. సమయానికి తగ్గట్టు మాటలు తయారు చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళతో ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. దారిన పోయే దరిద్రాలను పలకరిస్తే ఇంతే మరి. ఎవరిని గుడ్డిగా నమ్మి ముందుకెళ్ళకు. పాలల్లో చక్కెర వేసినా చక్కెరలో పాలు పోసినా కరిగేది చక్కెరే. బాధపడుతూ జీవించినా జీవిస్తూ బాధపడినా కోల్పోయేది మన జీవితమే. చక్కెర కరిగిపోయిందని కాకుండా పాల రుచి మారిందని సంతోషపడండి. జీవితంలో కష్టం వచ్చిందని బాధపడుతూ ఉండకుండా కష్టం నుంచి ఓ మంచి పాఠం నేర్చుకున్నా అని సంతోషించండి. పనిలో సోమరితనం, డబ్బు మీద దురాశ మనిషిని ఎప్పుడూ గొప్పవాడిగా చేయవు. మంచితనం కూడా మెడిసిన్ లాంటిదే. డోస్ ఎక్కువైతే మనకే ప్రమాదం. పక్కోడి కోసం పరిగెత్తడం ఆపేసి కనీసం నువ్వు నడవడం నేర్చుకో. పుట్టుకతో వచ్చిన వ్యక్తిత్వం కాలంతో పాటు మారవచ్చు. బాధ నుంచి పుట్టిన వ్యక్తిత్వం భగవంతుడు వచ్చినా మార్చలేడు. చెడు దారిలో అందరితో నడవడం కంటే మంచి దారిలో ఒంటరిగానైనా వెళ్ళడం మంచిది. ఒకరి కోసం నీ మంచి క్యారెక్టర్ని ఎప్పుడూ మార్చుకోకు. సమాజం మరణం లాంటిది. ముందు ముస్తాబు చేయించి చివరికి మీద మట్టి చల్లుతుంది. మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అనేదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే, మనకొచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి, చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. గుర్తుపెట్టుకో, లోకం దృష్టిలో ఎలా ఉన్నావో అది ఎవరికీ అక్కర్లేదు. కానీ దేవుడి దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావో అది చాలా ముఖ్యం. ఎందుకంటే దేవుని దృష్టిలో ఒక చిన్న పని అయినా కోసం చేసిన ఆ పనికి తగిన ఆశీర్వాదం పొందుకుంటావు. కాబట్టి నీవు ఎవరి దృష్టిలో ఉండాలి అనుకుంటున్నావు? నీ వెనుక ఏముంది, నీ ముందు ఏముంది అనేది నీకు అనవసరము. నీలో ఏముంది అనేదే అవసరము. తగ్గుతున్నాను కదా అని రెచ్చిపోకు. నేను కూడా టైం చూసి కొడితే తట్టుకోలేవు. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share, subscribe our channel. Bye friends, మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను.